ఆర్కే రోజా గారు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టారు. రోజా గారు మాట్లాడుతున్నారు. ఒకసారి ఆమె ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మీరు కొన్ని వాల్యూ సజెషన్స్ని మనకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ముందు రోజా గారు ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
తన వంద రోజుల పరిపాలనలో వరదలు, ఆడపిల్లల మీద రేపులు, వైఎస్ఆర్సీపీ వాళ్ళని మర్డర్ చేయటం, నరికి చంపటం, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి ప్రజలకు ఇచ్చిన ఏ హామీ నెరవేర్చలేదు. కాబట్టి ప్రజల్లో తనకొస్తున్న చెడ్డ పేరుని డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ లో ఈ రోజు వెంకటేశ్వర స్వామిని కూడా చంద్రబాబు నాయుడు గారు వదలలేదనేది మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు అలవాటు, ఎప్పుడెప్పుడు ఆయనకి చెడ్డ పేరు వస్తుందో అప్పుడు ఏదో ఒక ఇష్యూని ఆయనే క్రియేట్ చేస్తాడు. దాన్ని తన వర్గీయులతో పబ్లిసిటీ చేయటం, దాని మీద డిస్కషన్ చేసి ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయటం ఆయనకు అలవాటే. కానీ ఈ రోజు మీరు చూస్తే సాక్షాత్తు టీటీడీలో తిరుమల లడ్డూ మీద ఇంత దిగజారుడుతనంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ రోజు ఆయన మాట్లాడాక ప్రతి ఒక్కరు కూడా చీకొట్టడం మనం గమనిస్తూనే ఉన్నాం.
సో చూశారు కదా, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా తనకి రాజకీయంగా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది అంటేనే డైవర్స్ పాలసీ పాలసీని పైకి తీసుకొస్తాడు అని చెప్పింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి చేసినవన్నీ కూడా భారతదేశంలో ప్రతి ఒక్కడికి, చిన్న పిల్లాన్ని కూడా లేపి, అరే బాబు భారతదేశంలో ఈ యొక్క తన మీద వస్తున్నటువంటి వ్యతిరేకతని దారి మళ్లించడం కోసం చెత్త రాజకీయాలు చేసేటువంటి నాయకుడు ఎవరయ్యా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి తడుముకోకుండా చెప్పేస్తాడు. కోకొల్లలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ యొక్క డైవర్షన్ పాలసీ పాల పొలిటీషియన్గా ఉండడానికి. ఎందుకంటే ప్రత్యేక హోదా కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ ఇవన్నీ దారి మళ్లించడం కోసం ఆయన ఆ అమరావతి ఉద్యమాన్ని తెరపైకి తీసుకొచ్చారు. అట్లాగే ప్రజా యువగళం అనేటువంటి పాదయాత్ర సక్సెస్ అవుతుందని చెప్పేసి లోకేష్ పాదయాత్ర మీద రాళ్ల దాడి చేయించాడు, గాజు సీసాల మీద దాడి చేయించాడు. అయినప్పటికీ లోకేష్ వెనుకడుగు వేయకపోవడంతో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ చేశాడు. ఇంకా చాలా సందర్భాలు, కోకొల్లలు బొచ్చడు సందర్భాలలో జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి తెలుగుదేశం పార్టీ మీద బురదలటము, కడుక్కు వాళ్ళు కడుక్కునేటట్లు చేసుకోవడం, ఆ బిజీలో ఉంచడంలో జగన్మోహన్ రెడ్డి అంత డైవర్షన్ పాల్ పాలిటిక్స్ చేయడంలో ఇంకెవ్వరు కూడా లేరు అనేది వాస్తవ విషయం. కాబట్టి ఆర్కే రోజా కూడా తెలుసు ఆ విషయం. ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే ఫ్లోలో జగన్మోహన్ రెడ్డిని తిడుతుంది ఆర్కే రోజా భయంకరంగా. ఎందుకనంటే జగన్ రోజా యొక్క ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే ఈ చెత్త రాజకీయాలు చేసి చేసి మా చేత కూడా నువ్వు భజన చేయించుకొని పొగిడించుకొని అట్లాగే ఈ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున డబ్బులు తగిలేసి అక్కడ ఏమి అభివృద్ధి చేయకుండా నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి మీద కా చీటికి మాటికి ఎవరినో ఒకరిని ఉసిగొలిపేసి మానసిక ఆనందం పొందావు. ఫలితంగా ప్రజలు ఏమి చేయలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా తెస్తానని అధికారంలోకి వచ్చి కనీసం హోదా గురించి ఆలోచించలేని జగన్మోహన్ రెడ్డికి మనం ఎందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి కూడా ఆలోచించుకొని ప్రజలు మిమ్మల్ని డైవర్షన్ చేసేసి కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని ఇవ్వటం జరిగింది. కాబట్టి ఆర్కే రోజాకి ఈ విషయాలు బాగా తెలుసు. కాకపోతే ఏదో పేమెంట్ వస్తుంది, టచ్అప్ వేసుకున్నాం, మీడియా ముందుకు వచ్చాం, మాట్లాడుతున్నాం, ఖతం. ఏదైనా తేడా వస్తే తమిళనాడుకి పారిపోవటానికి సిద్ధంగా ఉన్నాం, మనకేం ఇబ్బంది ఏం లేదు. ఏదైనా వచ్చిందనుకో నేను తమిళనాడు కోడాలని అని చెప్పేసి అక్కడ జంపు కొట్టాలని చూస్తున్నా, నాకేం ప్రాబ్లం లేదు, నాకు పేమెంట్ పడుతుంది, ఇబ్బంది ఏం లేదు. సరే, ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే రేపులు అత్యాచారాల గురించి రోజా మాట్లాడుతుంది. రోజా గతంలో అసెంబ్లీలో గన్ వచ్చేలోపు jagan వస్తాడని చెప్పింది. కానీ భారతదేశంలోనే అత్యధిక అత్యాచారాలు జరిగినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దిశ చట్టాన్ని దాన్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి దాని డౌన్లోడింగ్ని పెంచాలని చెప్పేసి ఎంత దారుణమైన పరిస్థితి అంటే గతంలో పోలీసులు మగవాళ్ళ బైకులు ఆపి ఆ బైకుల్లో బైకులు ఆపి మోటార్ సైకిల్ వెహికల్స్ ఉన్నటువంటి వాహన చోదకుల చేత దిశ యాప్ని బలవంతంగా డౌన్లోడ్ చేయించారు. అంటే రేపులు ఎవరైతే అత్యాచారానికి గురి కాబడతారో మహిళలు అత్యాచారానికి గురి అవుతారు, కానీ మగవాళ్ళ చేత కూడా దిశ చట్టాన్ని దిశ యాప్ని డౌన్లోడ్ చేయించినటువంటి గొప్ప గనులు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. దానికి అసలు చట్టబద్ధతే లేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంతమంది మీద దిశ యాక్ట్ కింద అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. వాళ్ళ మీద ఏదో చెప్పాడు అప్పుడు, ఏదైనా కానీ మూడు నెలల్లో మొత్తం కేసు అంతా క్లోజ్ అయిపోయింది అని చెప్పాడు. మూడు నెలల్లో ఒక్కరికన్నా దోషులకి శిక్ష పడిందేమో ఆర్కే రోజా చెప్పాలి. ఎందుకు ఆర్కే రోజాని ఎందుకు అడుగుతున్నానంటే అత్యధికంగా డబ్బా కొట్టినటువంటి డబ్బా డబ్బా కొట్టినటువంటి డైమండ్ రాణి, రింగులు వేసినటువంటి రింగులు రాణి మన ఆర్కే రోజా కాబట్టి రోజా ఎక్స్ప్లెనేషన్ ఇస్తే సరిపోతుంది అనేది నా పర్సనల్ ఒపీనియన్. కాబట్టి రోజా చెప్పాలి ఎంతమందికి దిశా చట్టం యాక్ట్ కింద అరెస్ట్ చేశారు, ఎంతమందిని న్యాయస్థానంలో ప్రొడ్యూస్ చేశారు, ఎంతమందికి శిక్ష పడింది అనేటువంటిది అటువంటి క్లారిఫికేషన్ ఆర్కే రోజా గారు ఇస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. హత్యల గురించి, అత్యాచారాల గురించి, మానభంగాల గురించి, మర్డర్ల గురించి మీరు మాట్లాడుతుంటే సిగ్గేస్తుంది రోజా.
నవరంధ్రాల నుంచి ఏ రంధ్రం నుంచి నవ్వాలో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. అర్థమైందా? తండ్రి శవంతో పార్టీ పుట్టింది, బాబాయ్ బాబాయ్ హత్యతోటి పవర్లోకి వచ్చారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఎవరు లేపేస్తారని భయంతో చెల్లెళ్ళు పారిపోయారు, తల్లి విదేశాలకు వెళ్ళిపోయింది. సింపతికి ఎవరు దొరక్క గులకరాయితో తను తానే కొట్టుకొని ఎన్నికల్లో ఒక డ్రామా క్రియేట్ చేయాలని చూపిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈడ్చి లాచి లంపకాయ కొడితే పదకొండు సీట్లు వచ్చాయి. కాబట్టి మనము వయసు పెరిగేటప్పుడు ఒక మీడియా సమావేశంలో మాట్లాడేటప్పుడు ఒక ఆరోపణ ఎలా చేయాలి అని అంటే ప్రత్యర్థుల పార్టీకి గట్టుగా తగలాలి. ఏది ఏది పెడితే అది ఎకిలితనంగా మాట్లాడితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అలాగే మాట్లాడారు. జగనన్న కంటిలో ఎదురు లేదు, జగనన్నకు బెదురు లేదు, జగనన్న వంగడు, జగనన్న లొంగడు, ఏదేదో మాట్లాడారు. ప్రజలు ఏం చేశారు? ఇరగదీసి పదకొండు సీట్లకు పెట్టారు. కాబట్టి ఒక మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్సీపీకి నువ్వు అక్కడ ఒక శని గ్రహానివి, నువ్వు ఉన్నంత వరకు వైఎస్ఆర్సీపీ అనేది ఇంకా జన్మలో పవర్లోకి రాదు. నువ్వు అక్కడే ఉండాలి, నువ్వు అక్కడే రాజకీయాలు చేయాలి, నువ్వు అక్కడ ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయిపోయింది.
అండ్ మూడోది, ఈ రోజు ఎవరైతే బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతున్నారో వాళ్ళని నేను అడుగుతున్నా, ఇదే టీటీడీ బోర్డులో మెంబర్లుగా బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మరి ఆ రోజు తప్పు జరిగితే వీళ్ళందరూ ఎందుకు మోడీ గారికి అమిత్ షాకి ఇన్ఫార్మ్ చేయలేదు, ఎందుకు దీని మీద చర్యలు చేపట్టలేదు అనేది నేను అడుగుతున్నా. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికార పార్టీలో ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి గారు ఆ ఐదు సంవత్సరాల కాలంలో ఈ పర్చేసింగ్ కమిటీలో ఐదు సంవత్సరాలు ఉన్నారు. అలాగే ఇప్పుడు మంత్రిగా ఉన్న పార్థసారథి గారు కూడా పర్చేసింగ్ కమిటీలో ఉన్నారు. మరి వాళ్ళని విచారించండి అండి, ఆ బోర్డు మెంబర్లందరినీ బయటకు వచ్చి మాట్లాడమని చెప్పండి, తప్పు జరిగిందా లేదా. ఈరోజు ఇంతమంది గొప్ప గొప్ప వాళ్ళు తిరుమలకు పోయి లడ్డు తిన్నా జరగని తప్పు వాళ్ళ పర్చేస్ కమిటీలో ఉన్న వాళ్ళు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీలో చేరిన వాళ్ళని మాట్లాడకుండా కేవలం jagan గారిని టార్గెట్ చేసి మాట్లాడటం చూస్తే రాజకీయ లబ్ధి కోసం తిరుమల పవిత్రను భ్రష్టు పట్టిస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న నీచ నికృష్ట రాజకీయాలు అందరూ కూడా గమనించి ఆ చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పమని కోరుకుంటున్నా.
ఇంకా ఏం మాట్లాడారు? టీటీడీ బోర్డులో అప్పట్లో పర్చేసింగ్ కమిటీ, నేను అనుకుంటానే ఉన్నా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ టాపిక్ బయటికి తీసుకొస్తారు, థర్డ్ సెక్టర్ ఇదే ఇదే నేను అనుకున్నా. ఎందుకంటే వాళ్ళు పీకల లోతులో కూరుకుపోయారు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా గతంలో నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకు నెయ్యి వస్తే అది కాదని మూడు వందల ఇరవై రూపాయలకు ఆల్ఫా అనేటువంటి కంపెనీకి ఏ విధంగా మీరు కాంట్రాక్ట్ ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్ట్ ఇచ్చారు అనే దానికి పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి. ఆ కాంట్రాక్ట్ అంటే గత యాభై ఏళ్ళ నుంచి ఏదైతే నందిని డైరీ నుంచి ఈ నెయ్యి వస్తుంటే కాదు అని చెప్పి టెండర్ల ప్రక్రియకు తీసుకొచ్చేసి నెయ్యిని మార్చింది జగన్మోహన్ రెడ్డి. ఇందులో మాట మార్చడానికి లేదు, ఇది వాస్తవ విషయం. ఎంత బుకాయించినా ఎంత గిలగిలా కొట్టుకున్నా ఇది వాస్తవ విషయం. మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి ఎట్లా వచ్చింది? నాలుగు వందల డెబ్బై రూపాయలకి నుంచి మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి అంటే దాదాపుగా నూట యాభై ఐదు రూపాయలు ఎక్సెస్ రేటు ఉన్నటువంటి నెయ్యిని అంత తక్కువ రేటుకి వాడు నెయ్యిని ఎలా ప్రొవైడ్ చేస్తాడు? దీని మీద మాత్రం ఆర్కే రోజా కానీ ఎవ్వరు కూడా క్లారిఫికేషన్ ఇవ్వరు. గా టీటీడీ గతంలో ఉన్నట్టు విధానంగానే నడుస్తుందని చెప్పి చెప్తారు. మరి గతంలో నందిని బ్రాండ్ నడిస్తే ఇప్పుడు ఈ యొక్క ఆల్ఫా బ్రాండ్ అనేది దాన్ని ఎవరు తీసుకొచ్చాడు, ఎందుకు తీసుకొచ్చాడు, వాళ్ళకి ఈ నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది, ఈ మూడు వందల రూపాయలకి ఎట్లా ఇస్తానన్నాడు అనేటువంటిది ఫస్ట్ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి అలాగే ఆ ఏఓగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు ఇద్దరు క్లారిఫై చేయాలి. ఈ రెండింటి మీద వాళ్ళు క్లారిఫై చేయాలి. కానీ ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు దీని మీద డిఫెన్స్ చేయటం చేతగాక ఏదేదో ఏదేదో లింకులు ఎతుకుతూ ఉంటారు. ఇప్పుడు ఆర్కే రోజా ఏమంటుంది, అయ్యా గతంలో టీటీడీ బోర్డు సభ్యులుగా ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారు, మరియు ఎవరైతే ఇంకొకరు ఇప్పుడు ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి పార్థసారథి కొలుసు పార్థసారథి గారు కూడా ఉన్నారు అని చెప్తుంది. అలాగే బీజేపీ సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉన్నారని చెప్తుంది. వాస్తవానికి బోర్డులో కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రమే వీళ్ళు బోర్డు మీటింగ్ జరిగింది తిరుమల దేవస్థానంలో. మామూలు గతంలో మిగతా వాళ్ళ టైంలో అయితే జరిగే ప్రొసీజర్స్ తర్వాత పలానా చోట ఈ పర్చేసెస్ కొందాం, పలానా చోట ఇవి కొందాం అని చెప్పేసి వాటి ప్రతిపాదన తీసుకొచ్చేది చైర్మన్ తీసుకొస్తాడు. చైర్మన్ తీసుకొచ్చిన తర్వాత దాని యొక్క విధి విధానాలపైన అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో దేవస్థానం ఈ ఉన్నారో ఆయన ఆధ్వర్యంలో దాని మీద చర్చ జరిగింది. చర్చ జరిగిన తర్వాత దాని ప్రతిపాదన వీళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది ప్రతిపాదన అనేది ముందుకెళ్ళిపోయింది. అది మామూలుగా జరిగేటువంటి విధానం. అయితే జగన్మోహన్ రెడ్డి విధానంలోకి వచ్చేసరికి టీటీడీ దేవస్థానం అంతా కూడా కేవలం సుబ్బారెడ్డి, అలాగే ఏఈ ధర్మారెడ్డి, అంతకుముందు జవహర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, వీళ్ళ నలుగురు మాత్రమే కీలక పాత్ర పోషించారు. వీళ్ళు తప్పనించి మిగిలినటువంటి డైరెక్టర్స్ మీరు చెప్పారు బీజేపీ నుంచి ఆయనకి కావాల్సినటువంటి కొంతమంది ఢిల్లీ పెద్దల దగ్గర వాళ్ళకి ఏంటి పలానా తిరుమల తిరుపతి దేవస్థానంలో ట్రస్టీ బోర్డులో నేను ఒక నెంబర్ని అనేటువంటి ఒక ఐడెంటిటీ తప్పనిచ్చి వాళ్ళేమి ఇక్కడికి వచ్చి ఆ కార్యక్రమాల్లో పాల్గొనే వాళ్ళు కాదు. వాళ్ళేమి ఇక్కడ దేవస్థానంలో వచ్చేటువంటి రెండు లక్షలకి, ఇరవై లక్షలకి, ముప్పై లక్షలకి చేయి చేయాల్సిన అవసరం లే. వాళ్ళు వేల కోట్ల రూపాయల బిజినెస్లు ఉంటాయి వాళ్ళకి వాళ్ళకి కాబట్టి వీళ్ళందరినీ ఎందుకయ్యా ఇప్పుడు లాక్కొస్తున్నారంటే ఇక్కడ తప్పు జరిగింది మీరు అని అంటే వీళ్ళు కూడా ఉన్నారు కదా బాధితులు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీని ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటాన్ని, ఇప్పుడు వచ్చినటువంటి ఈ గండాన్ని డైవర్షన్ చేయటం కోసం అని చెప్పేసి వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంతమంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉన్నా మెయిన్ కీలక నిర్ణయాలు తీసుకుంది తిరుపతిలో ఎంవి సుబ్బా వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే ధర్మారెడ్డి గారు, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి, అంతకుముందు అంటే ఫస్ట్లో జవహర్ రెడ్డి, వీళ్ళు నలుగురు తప్పనిచ్చి మిగిలినటువంటి వ్యక్తులు కేవలం ఉత్సవ విగ్రహాలుగా మాత్రమే మిగిలిపోయిన మాట వాస్తవ విషయం. అంతేకాకుండా పాలక మండలి లో ఉన్నటువంటి కీలక సమావేశాలన్నీ కూడా వైవి సుబ్బారెడ్డి గారు ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారు తప్పనిచ్చి పాలక మండలిలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని ఎవరిని కూడా దాంట్లో పూర్తి స్థాయిలో చర్చించి నిర్ణయాలు తీసుకోలేదనేది ఇది వాస్తవ విషయం. అండ్ రెండో విషయం నేను చెప్తున్నా వినండి. ఈరోజు వీళ్ళు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు కదా, ఏమని అంటున్నారు, ఎంక్వైరీ చేయొచ్చు కదా అని చెప్పేసి. వీళ్ళు ఏమంటారు, మొన్న ఏదైతే వైవి సుబ్బారెడ్డి మీద ఎంక్వైరీ చేద్దాం, ఎంక్వైరీ చేయాలి అని చెప్తే ఆయన ఏమంటాడు, మీరు ఎన్ఫోర్స్ కానీ సి లేకపోతే సిబిసిఐడి కానీ ఎంక్వైరీ చేస్తానంటే, నేను ఎంక్వైరీకి రాను, మాది టీటీడీ అనేది ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ, ఆ సంస్థలోనే మేము ఏదైనా తప్పు చేస్తే అక్కడ ఎంక్వైరీ చేస్తారంటాడు. ఎవరు ఎంక్వైరీ చేస్తారు? చైర్మన్ మొదటి స్థానంలో ఉంటాడు, ఈ తర్వాత స్థానంలో ఉంటారు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మూడవ స్థానంలో ఉంటారు. వాళ్ళ కింద ఉన్నటువంటి వ్యక్తులు చైర్మన్ మీద అవినీతి జరిగిందో లేదో అని ఎంక్వైరీ చేస్తే అది నిజ నిజాలు బయటకు వస్తాయా? అంటే ఏంటి దీని ఉద్దేశం? ఎందుకు jagan, నేను అడుగుతున్నా సుబ్బారెడ్డి గారిని, నలభై రెండు సార్లు మాలేసుకున్నటువంటి సూపర్ స్వామి గారిని నేను అడుగుతున్నా, అయ్యా మీరు ఎలాంటి అవినీతి చేయకపోతే మీ మీద ఎంక్వైరీ చేయించుకోవడానికి మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి అనేది మేము అడుగుతున్నాం క్వశ్చన్. మీరు ఎంక్వైరీ వేయండి, ఆ తర్వాత ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, ఒకవేళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా ఉన్నారనుకోండి, ఆమె చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు. అట్లాగే లేకపోతే పార్థసారథి గారు ఉన్నారు, ఆయన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారు వాళ్ళ మీద కూడా. మీ మీరు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చైర్మన్ ఫస్ట్ బాధ్యత ఉంటుంది కాబట్టి చైర్మన్ మీద ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వం. చైర్మన్ ఒక్కడే చేశాడా, ఈ ఏఈ ఒక్కడే ఇద్దరు కలిసి చేశారా, లేకపోతే బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కూడా సంప్రదించి చేశారా అనేటువంటి నిర్ణయాలు అక్కడ బయటకు వస్తాయి. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అనేటువంటి వ్యక్తులు, ఇప్పుడు నేను అడుగుతున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి కోట్ల రూపాయల ఆస్తుల్లో వాళ్ళ బిజినెస్లో వాళ్ళు ఫుల్ ఫుల్ బిజీగా ఉంటారు. వాళ్ళకు ఒక ఐడెంటిటీ కోసం తిరుమల దేవస్థానంలో మేము బోర్డ్ ఆఫ్ మెంబర్స్, మేము ఎప్పుడైనా వెళ్తే మాకు ఏదైనా జరుగుద్ది, మంచి జరుగుద్ది, అలాగే స్వామి వారి సన్నిధిలో కొంచెం సేవ చేసుకుంటాం. అంతేగాని వీళ్ళు పోయి లడ్డూలో నాణ్యమైన పదార్థం వాడుతున్నారా ఇవన్నీ ఎవరు చూడరండి. అది చైర్మన్, ఏఈ, అలాగే ఆ తర్వాత ఉన్నటువంటి అక్కడ ప్రొక్యూర్మెంట్ ఒక అధికారి ఉంటాడు, వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. అలాగే ఇన్నిసార్లు మీరు మాట్లాడుతున్నారు కదా, మూడు వందల ఇరవై రూపాయలు నెయ్యి మీరు తీసుకున్నప్పుడు దాన్ని ల్యాబ్లో ఎన్నిసార్లు చెక్ చేయించారు మీరు?
జగన్మోహన్ రెడ్డి దాని మీద క్లారిటీ ఇవ్వడు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాని మీద క్లారిటీ ఇవ్వరు. ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారంటే వాళ్ళకి అన్ని చైర్మన్గా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారా, లేకపోతే ఏఈగా కొలుసు పార్థసారథి గారు ఉన్నారా, ఎవరున్నారు? వాళ్ళు నామకే వాస్తు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్. పన్నెండు మంది ఉన్న బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఇరవై నాలుగు మంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చేసావు. అందులో పదహారు మంది క్రిమినల్ యాక్టివిటీస్ ఉన్న వాళ్ళు, క్విడ్ ప్రో ఉన్నటువంటి వాళ్ళని నువ్వు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా ఇచ్చుకున్నావు. ఇంకా వాళ్ళ ముందు వీళ్ళు వీళ్ళు అసలు ఎందుకు పనికొస్తారు? వీళ్ళ ఆలోచనను అసలు గౌరవిస్తారా వాళ్ళు? నేను అడుగుతున్నాను, మరి మాకు స్వయం ప్రతిపత్తి కలిగిన ల్యాబ్ ఉందన్నారు కదా, మరి ఎందుకు ల్యాబుల్లో ఎన్నిసార్లు మీరు టెస్ట్ చేసినప్పుడు టెస్ట్ చేసినప్పుడు ల్యాబ్లో ఏం టెస్ట్ చేస్తారు? నెయ్యి యొక్క ప్రామాణికతను చెక్ చేస్తారు. అంతేగాని నెయ్యిలో ఎలాంటి పదార్థాలు ఉన్నాయని చెక్ చేసేటువంటి రైట్స్ వాళ్ళ దగ్గర, ఆ సాంకేతికత వాళ్ళ దగ్గర లేదు. పోతే ఎన్ఏబిఎల్కి కానీ లేకపోతే ఎన్డీబీఏ ఎన్డీడీబీకి కానీ క్రాప్ ల్యాబ్స్ కానీ వాళ్ళు పంపించాలి. కానీ అక్కడ ఉన్నటువంటి చైర్మన్ ఓకే, ఏఈ ఓకే, అట్లాగే కొంతమంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కూడా సపోర్ట్ ఉన్నప్పుడు కేవలం నామకే వాస్తుగా అక్కడ పరీక్షలు జరిగాయి గత ఐదేళ్లుగా అనేది వాస్తవ విషయం. సో వీళ్ళేమంటారు, చంద్రబాబు నాయుడు గారు బలవంతం చేసి వాళ్ళ మీద చెప్పించాడు శ్యామలారావు శ్యామలా గారు శ్యామలారావు గారి మీద అంటారు. అంటే ఆయన ఏమన్నా ఒక చిన్న పిల్లాడా? ఆయన ఇరవై ఒకటి పదిహేడు తారీఖున టెస్ట్ చేయించినప్పుడే ఇరవై వచ్చినటువంటి రిపోర్ట్ని బట్టి ఈ నెయ్యిలో అసలు ఎప్పుడైతే పదిహేడో తారీఖున వీళ్ళు శాంపిల్స్ పంపించారో ఆ రోజే క్లియర్గా చెప్పారు. మీకు ఆ టీటీడీ దాంట్లో ఉన్న వెబ్సైట్లో కూడా పెట్టారు. అయితే ఎప్పుడైతే ఇప్పుడు వచ్చినటువంటి ల్యాబ్లో అసలు ఈ దాని మీద పూర్తి స్థాయి విచారణ జరిగించకుండా అది ఎట్లా పబ్లిసిటీ చేస్తారు, ఎట్లా ప్ర ఎట్లా ఒక నింద వదులుతారు? ఈరోజు అంత ఆధారాలు ఉండి అన్నీ ఉంటేనే తిరుమల పవిత్రతను దెబ్బతీయటానికి చంద్రబాబు గారు చేస్తున్నారంటారు. ఒకవేళ అది దానిలో సాంకేతికంగా ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ఈ పాటికి మీరు టార్గెట్ చేసేవాళ్ళేగా, వెంకటేశ్వర స్వామికి ద్రోహం చేశాడని చంద్రబాబు నాయుడు అని చెప్పేవాళ్ళేగా. దాని మీద పూర్తి స్థాయి ఆధారాలతోటి బయటకు వచ్చిన తర్వాతనే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం జరిగింది. ఎప్పుడైతే వాళ్ళు మాట్లాడారో గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తౌడుకున్నారు. ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా గాండ్రించి వైఎస్ఆర్సీపీ ముఖం మీద వస్తుంటే సిగ్గు లేకుండా వచ్చేసి వాళ్ళు ఏం మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారిని మీద కొంతమంది దాడి చేస్తున్నారు, హిందువులు మనోభావాలను దెబ్బతీశాడు అనేటువంటి ఒక కాంట్రవర్సీని తీసుకురావటం. ఈ రోజు కూడా డైవర్షన్ పాలసీ పాలిటిక్స్ చేస్తున్నారు తప్పనిచ్చి దాన్ని ఫేస్ చేసి ఇదిగో మేము ఈ కారణం చేత మేము మూడు వందల రూపాయలకి నెయ్యి వాళ్ళ దగ్గర మేము తీసుకుంటున్నాము అని చెప్పి చెప్పే దమ్ము ధైర్యం వైసీపీ దగ్గర లేదు, ఆర్కే రోజా దగ్గర కూడా లేదు. రోజా మాట్లాడిద్ది, బ్రేక్ దర్శనాలు టిక్కెట్లు అమ్ముకున్నావు, అసలు తిరుపతిలో గుడిని ఎద్దబెట్టుకుని నువ్వు చేసిన దందా మామూలు దందా కాదు, అందరికీ తెలిసిన విషయం.